Welcome to Srinu updates. Getup Srinu నటించిన రాజు యాదవ్, ఆశీష్ రెడ్డి నటించిన లవ్ మీ సినిమా ఎట్టకేలకు మొదటి వారాన్ని పూర్తి చేసుకున్నాయి. మరి మొదటి వారంలో ఎంత సాధించినాయో ఓసారి చూద్దాం. బాక్సాఫీస్ దగ్గర లాస్ట్ వీకెండ్ ఆడియన్స్ ముందుకు వచ్చిన లవ్ మీ మూవీ. ఈ సినిమా షార్ట్ వీకెండ్కి ఓకే అనిపించుకున్న ఆ తర్వాత వర్కింగ్ డేలో పెద్దగా హోల్ని చూపించలేకపోయింది. ఈ సినిమా వర్కింగ్ డేలో కాస్త ఎక్కువగానే డ్రాప్ను సొంతం చేసుకుంది. ఇప్పుడు మొదటి వారం పూర్తి చేసుకోగా ఆరో రోజు ఆరో రోజు ముప్పై లక్షల రేంజ్లో షేర్ని అందుకోగా ఏడో రోజుకు వచ్చేసరికి ఇరవై ఐదు లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఇరవై ఎనిమిది లక్షల దాకా షేర్ని అందుకోగా మొత్తం మీద ఈ సినిమా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ వరల్డ్ వైడ్గా ఒకసారి గమనిస్తే ఇక నైజాంలో ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల దాకా షేర్ని, అలాగే టోటల్ ఏపీలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో రెండు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ని, అలాగే నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్లో నలభై లక్షల దాకా షేర్ని అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్గా రెండు పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ని, ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తానికి ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా మొదటి వారంలో సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో మూడు పాయింట్ పద్దెనిమిది కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సినిమా మిగిలిన రన్నులో ఎలాంటి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్కి చేరువలోకి వెళ్ళొద్దో చూడాలి. గెటప్ సీన్ నటించిన రాజు యాదవ్ బాక్సాఫీస్ దగ్గర లాస్ట్ వీకెండ్ ఆడియన్స్ ముందుకు వచ్చింది. గెటప్ సీన్ మెయిన్ లీడ్ రోల్లో నటించిన మూవీ రాజు యాదవ్. ఈ సినిమా రిలీజ్ అయ్యి యావరేజ్ రేంజ్ లో రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. మొదటి వీకెండ్ లోనే పెద్దగా జోరు చూపించలేకపోయింది. ఉన్నంతలో పర్వాలేదనే హోల్ ను చూపించిన ఈ సినిమా వర్కింగ్ డేలోకి వచ్చేసరికి స్లో డౌన్ అయ్యింది. వీకెండ్ తర్వాత ఈ సినిమా యాభై లక్షల రేంజ్ లోనే గ్రాసును సొంతం చేసుకుంది. ఓవరాల్ గా మొత్తం మీద ఇరవై ఐదు లక్షల రేంజ్ లోనే షేర్ ని సొంతం చేసుకుంది. మొత్తానికి ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో నలభై ఐదు లక్షల దాకా షేర్ని, టోటల్ ఏపీలో యాభై ఐదు లక్షల దాకా షేర్ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో కోటి రూపాయల దాకా షేర్ని అందుకోగా అలాగే రెండు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్లో పన్నెండు లక్షల దాకా షేర్ని అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఒకటి పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ని, అలాగే రెండు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఒకటి పాయింట్ ఎనభై కోట్ల రేంజ్లో బిజినెస్ జరగగా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా అరవై ఎనిమిది లక్షల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మూవీ మిగిలిన రన్లో ఎలాంటి కలెక్షన్లు సాధించి బ్రేక్ ఈవెన్ని కంప్లీట్ చేస్తుందో లేదో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.